కర్నూల్ జిల్లా ఆదోని 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అవొపా ఆదోని వారి ఆధ్వర్యంలో ప్రముఖ దాత సమాజ సేవకుడు కాకుబల్ నాగేష్ ఎల్లార్తి గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన జయరాం అనే వికలాంగులకు ఉచితంగా వీల్ చైర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వంకదారు శ్రీనాథ్ గుప్తా, సెక్రటరీ మిరియాల శ్రీధర్, ఉపాధ్యక్షులు ప్రతాప్ ఈరన్న శెట్టి, ముఖ్య సలహాదారుడు డైమండ్ రఘు. అందరి కోసం ఆదోని కోసం అని నినాదాలతో సేవా కార్యక్రమాలు.
నేను నగేష్ కాకుబా. ఈనాడు అవొపా మెంబర్స్ తోటి మనం ఇక్కడికి వచ్చాము జయరామ్ గారి ఇంటికి, ఎల్లార్తిలో. వీళ్లకు కరెంటు పోల్ మీద పని చేస్తూ పైన సడన్గా కరెంట్ రావడంతో వాళ్ళు పైనుంచి కింద పడి గత కొన్ని సంవత్సరాలుగా కాళ్ళు, మోస్ట్ ఆఫ్ the body పని చేయక వాళ్ళు బెడ్ రిడన్గా ఉంటున్నారు. వాళ్ళు వీల్ చైర్ కావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మన వాళ్ళ జీవితాన్ని మనం ఎంత మార్చగలమో మనకు తెలియదు, కానీ మనం అయినంత వరకు సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు వచ్చి వాళ్ళకు ఒక కొత్త వీల్ చైర్ను అందించడానికి మనం డబ్బు సహాయం చేయడం జరిగింది. అలాగే వీళ్ళు ఈరోజు I mean గణతంత్ర దినోత్సవము జనవరి 26 నాడు ఒక మంచి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. అలాగే ఈరోజు వికలాంగులందరూ కూడా వాళ్ళు సహాయం అందటం లేదు, ప్రభుత్వం నుంచి మాకు కావాల్సినంత సహాయం ఇస్తే బాగుంటుంది అని యాక్చువల్గా కర్నూలు డిస్టిక్లో ఈరోజు వికలాంగులందరూ కూడా కలిసి ధర్నా చేయడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా కూడా పునస్కరించుకొని ఈనాడు మన జయరాం గారికి ఈ సహాయం అందించడం జరుగుతూ ఉంది. మనందరం కూడా వీళ్ళందరి లైఫ్ కొంచెం బాగుండాలి, అయినంత వరకు మనం సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఇది చేయాలన్న తపనతోటి ఇది పని చేస్తున్నాము. Thank you very much.